కాళేశ్వరం ENC Hariram ఇంట్లో సోదాలు చేపట్టారు ఏసీబీ అధికారులు. హైదరాబాద్ నగర్లోని షేక్పేట్ ఆదిత్య టవర్స్లోని ఆయన నివాసంలో తెల్లవారుజాము నుంచి అధికారులు తనిఖీలు చేస్తున్నారు. కాళేశ్వరం కార్పొరేషన్ ఎండీగా ఉన్న ENC Hariram గజ్వేల్ ప్రాంత ఈఎన్సీగా పనిచేస్తున్నారు. కాళేశ్వర్ అనుమతులు, రుణాల్లో ఆయన కీలకంగా వ్యవహరించారు. హరిరామ్ భార్య అనిత నీటిపారుదల శాఖలో డిప్యూటీ ఈఎన్సీగా ఉన్నారు. ప్రస్తుతం ఆమె వాలంటీర్ డైరెక్టర్ జనరల్ గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. కాళేశ్వరం ENC Hariram ఇంట్లో సోదాలు చేపట్టారు ఏసీబీ అధికారులు. హైదరాబాద్ నగరంలోని షేక్పేట్ ఆదిత్య టవర్స్లోని ఆయన నివాసంలో తెల్లవారుజాము నుంచి అధికారులు తనిఖీలు చేస్తున్నారు. కాళేశ్వరం కార్పొరేషన్ ఎండీగా ఉన్న ENC Hariram గజ్వేల్ ప్రాంత ఈఎన్సీగా పనిచేస్తున్నారు. కాళేశ్వరం అనుమతులు, రుణాల్లో ఆయన కీలకంగా వ్యవహరించారు. హరిరామ్ భార్య అనిత నీటిపారుదల శాఖలో డిప్యూటీ ఈఎన్సీగా ఉన్నారు. ప్రస్తుతం ఆమె వాలంటరీ డైరెక్టర్ జనరల్ గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. రైట్, దీనిపై అప్డేట్స్ తెలుసుకుందాం. మా కరస్పాండెంట్ సునీల్ ఉన్నారు. సునీల్, అప్డేట్స్ ఏంటి?
కాళేశ్వరం ప్రాజెక్టు ఈఎన్సీగా పనిచేసిన హరిరామ్ ఇంటిపై ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. ఈ తెల్లవారుజామున షేక్పేటలోని ఆయన నివాసంలో ఏసీబీ అధికారులు అయితే దాడులు చేశారు. ఏకకాలంలో ఆయనకు సంబంధించినటువంటి 14 చోట్ల ఆయన బంధువులు కావచ్చు, సన్నిహితుల ఇళ్లలో ఈ సోదాలు అయితే కొనసాగుతున్నాయి. సుదీర్ఘ కాలం పాటు ఆయన ఈఎన్సీగా పనిచేశారు. గతంలో గజ్వేల్ సెక్షన్ కి ఆయన చీఫ్ ఇంజనీర్ గా ఉన్నారు. ఆ తర్వాత ప్రమోషన్ గా పొందారు. కాళేశ్వరం ప్రాజెక్టుగా ఈఎన్సీగా ఆయన్ని ప్రభుత్వం నియమించింది. ఇక కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఎన్డీఎస్ఏ 2 రోజుల క్రితం ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. ఆ నివేదికలో కీలకమైన అంశాలను పొందుపరిచారు. ప్రధానంగా ప్రాజెక్టు డిజైన్ కావచ్చు, నిర్వహణ, ఆ తర్వాత ఆ మిగతా అంశాలపై ఎన్డీఎస్ఏ దృష్టి సారించింది. పలు లోపాలనైతే ప్రాజెక్టుకు సంబంధించి ఉన్నాయని చెప్పి ఆ రిపోర్ట్ లో స్పష్టంగా పేర్కొంది. ఈ క్రమంలోనే కాళేశ్వరం ప్రాజెక్టు ఈఎన్సీగా పనిచేసినటువంటి హరిరామ్ నివాసంపై ఏసీబీ అధికారులు దాడులు చేయడం కలకలం రేపుతుంది. అక్రమాస్తులు కూడబెట్టారన్న కారణంతో దాడులు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. పెద్ద ఎత్తున ఆయన కాళేశ్వరం ఈఎన్సీగా పనిచేసిన సమయంలో ఇటు ఏవైతే కాంట్రాక్టర్ల నుంచి ఆయన డబ్బులు వసూలు చేశారు, ఆ క్రమంలోనే పెద్ద ఎత్తున ఆస్తులు కూడా పెట్టారు అన్న ఏసీబీ సమాచారం వచ్చిన క్రమంలోనే ఆయన ఇంటిపై దాడులు అయితే కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. ఆయన్ని కూడా అదుపులోకి తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సాయంత్రం వరకు ఈ దాడులు కొనసాగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఏసీబీ వర్గాల నుంచి అయితే తెలుస్తుంది. ప్రధానంగా ఆ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం మేడిగడ్డ కావచ్చు, అదేవిధంగా అన్నారం సుందిల్ల నిర్మాణంలో హరిరామ్ చాలా కీలకంగా ఉన్నారు. ఆయా కంపెనీలకు సంబంధించి రుణాలు మంజూరు చేయించడంలో బ్యాంకుల నుంచి కాంట్రాక్టర్లకు డబ్బులు చెల్లింపులు, ఈ వ్యవహారాలన్నింటిలో హరిరామ్ చాలా కీలకంగా వ్యవహరించారు అని చెప్పేసి తెలుస్తుంది. ఆ మేరకే ఆయనకు వివిధ కాంట్రాక్ట్ కంపెనీల నుంచి పెద్ద ఎత్తున డబ్బులు ముట్టాయని చెప్పేసి కూడా ఆరోపణలు వచ్చాయి. ఇక ఏసీబీ అధికారులు దృష్టి సారించి ఆయనపై దాడులు చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇంకా కొంతమంది ఇరిగేషన్ అధికారులపై కూడా దాడులు జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
Right, thank you Sunil.